మూడో శతాబ్దంలో రిప్రోబస్ అనే ఒక యవనస్తుడు ఉండేవాడు. అతడు ఏడున్నర అడుగుల ఎత్తున్న ఆజానుబాహుడు. అతని ముఖం గంభీరంగా ఉంటుంది. అతడు కనాను దేశపు రాజుగారి కొలువులో పనిచేస్తూ ఉన్నాడు. అది అతనికి తృప్తినివ్వలే. ఈ లోకంలో అందరికంటే గొప్ప రాజుని సేవించాలనుకున్నాడు. కనాను రాజు కంటే గొప్ప రాజు దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కొలువులో చేరాడు. కానీ ఒక దినాన దయ్యం పేరు చెప్పగానే ఆ రాజు వణికిపోయాడు. రిప్రోబస్ ఆ కొలువును వదిలేసి నేనే దయ్యాన్ని అని చెప్పుకున్న ఇంకొకరి దగ్గర చేరాడు. అతని సేనలో ఉన్నప్పుడు అతడు ఒకసారి సిలువను చూసి పారిపోవడాన్ని గమనించాడు. తర్వాత అతను ఒక క్రైస్తవుని కలుసుకొని యేసు ప్రభుని గురించి తెలుసుకొని రాజాదిరాజైన ఆయనకు ప్రీతికరమైన సేవ చేయాలని ఆశించాడు. కానీ అది ఎలా చేయాలో తెలియలేదు. తన కోరికను తనను ప్రభు దగ్గరికి నడిపించిన వ్యక్తికి తెలియజేశాడు. అతడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పాడు. ఉపవాసం ఉండడం నా వల్ల కాదన్నాడు రిప్రోబస్. అయితే ఒక పని చేయి, మన ప్రాంతంలో ఉన్న నది ప్రమాదకరమైంది కదా, దానిని దాటలేక ఎంతోమంది చనిపోతున్నారు. నీవు బలంగాను ఎత్తుగాను ఉన్నావు కాబట్టి ప్రజల్ని నది దాటించడానికి సహాయం చేయి. అటువంటి సేవ ప్రభువుకు ప్రీతికరంగా ఉంటుంది అన్నాడు ఆ వ్యక్తి. ఈ సలహా రిప్రోబస్కి నచ్చింది. నది ఒడ్డున ఒక గుడిసె వేసుకొని ప్రజల్ని తన భుజాల మీద ఎక్కించుకొని నదిని దాటించసాగాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. తర్వాత ఒక రాత్రి తాను నిద్రిస్తూ ఉండగా నది అవతలి ఒడ్డు నుండి ఒక చిన్న పిల్లవాని కేక వినిపించింది. రిప్రోబస్ మేల్కొని చూసి అవతలి ఒడ్డుకు వెళ్ళాడు. ఆ పిల్లవాడు నన్ను ఈ నది దాటించవా అని బ్రతిమిలాడాడు. రిప్రోబస్ అతన్ని తన భుజాల మీద ఎక్కించుకొని నది దాటసాగాడు. ముందుకు వెళ్లే కొద్దీ ఆ పిల్లవాని బరువు పెరగసాగింది. అది రిప్రోబస్ మోయలేనంత బరువు. అడుగు తీసి అడుగు వేయడం కూడా కష్టమైంది. నది వేగంగా ప్రవహిస్తుంది. అతి కష్టం మీద ఆ బాలుని మోసుకొని అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ పిల్లవాడిని ఒడ్డు మీద దింపి, హమ్మయ్య, చూడ్డానికి చిన్న పిల్లవాడిలాగానే ఉన్నావు, కానీ ప్రపంచమంతా నా మీద ఉన్నట్లుగా ఉంది అన్నాడు రిప్రోబస్. అందుకు ఆ బాలుడు, అవును నిజమే, నువ్వు ప్రపంచాన్నే కాదు దానిని సృజించిన వాణ్ణి కూడా మోసావు. నేను నువ్వు వెంబడిస్తున్న నీ రాజైన యేసుక్రీస్తునే అని చెప్పి ఆ బాలుడు అంతర్ధానమైపోయాడు. అంతటా క్రీస్తును మోసినందుకు అందరు అతన్ని క్రిస్టఫర్ అని పిలవనారంభించారు. తర్వాత అతడు లూసియాకు వెళ్ళి అక్కడ హింసించబడుతున్న క్రైస్తవులను బలపరిచాడు. రోమా చక్రవర్తి అయిన డేసియస్ కాలంలో క్రైస్తవులు అనేకులు హతసాక్షులయ్యారు. సామంత రాజు క్రిస్టఫర్ని తన ఎదుటికి రప్పించి చక్రవర్తి విగ్రహానికి పూజ చేయమన్నాడు. క్రిస్టఫర్ దానిని అంగీకరించలేదు. క్రిస్టఫర్కు డబ్బును, అందమైన స్త్రీలను ఎరగా చూపించాడు. అతడు దేనికి లొంగలే. చివరికి రాజు అతన్ని శిరచ్ఛేదనం చేయించాడు. ఈ రకంగా క్రిస్టఫర్ తను మోసిన తన రాజైన క్రీస్తు కొరకు హతసాక్షయ్యాడు.